మానసికోల్లాసానికి క్రీడలు దోహదపడతాయని, మంచి క్రీడాకారులు రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. శుక్రవారం నగరంలోని స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో రాష్ట్ర బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడు ముక్కాల ద్వారకానాథ్ నేతృత్వంలో యూనెక్స్ సన్ రైజ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2025 పోటీలను విజయభాస్కర్ రెడ్డి టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాడ్మింటన్ క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడాకారులుగా రాణించాలని అన్నారు. విజేతలుగా నిలిచిన యువకులకు భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని అన్నారు. ముక్కాల ద్వారకానాథ్ మాట్లాడుతూ యూనెక్స్ సన్ రైజ్ సంస్థ సహకారంతో సబ్ జూనియర్ అండర్ 15 బాలురు బాలికలకు బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2025 పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. క్రీడాకారులుగా రాణించేందుకు ఇటువంటి వేదికలు దోహదపడతాయని ముక్కాల తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నగర ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
క్రీడా ప్రేమికుడు, క్రీడాకారుడైనటువంటి కోటంరెడ్డి గిరిధర్ అన్నగారిని మీరు అదేవిధంగా నడిపిస్తూ, నడుస్తూ, సూచనలు ఇస్తూ, అలాగే బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా సెక్రటరీగా ఉంటూ మరి యొక్క బ్యాడ్మింటన్ క్రీడాకారుడు రాకేష్ చౌదరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, మరి అదేవిధంగా నెల్లూరు జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు గిరణ్ని
ఏం వేసుకోలేరా?
అందరికీ కూడా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఈ జిల్లా నుంచి పార్టిసిపేషన్ చేయాలి అంటే రాకేష్ చౌదరి 22, 23, 24 తోటి మనం ఇక్కడ చూడబోతా ఉన్నాం. కాబట్టి ఈ జిల్లాకు సంబంధించి కానీ, రాష్ట్రానికి సంబంధించి కానీ ఈరోజు NH Sunrise
Ready sir, ready sir.
దూరం ఉండా.
త్వరగా రారా మళ్ళీ. అన్నా, ఇటు చూడండి ఒకసారి. ఒక సెకండ్. ఒకసారి, ఒకసారి అట్టే పెట్టుకోండి సార్.
అన్నా, స్మాష్ కొట్టినా ఒకసారి. అన్నా, అన్నా, స్మాష్ కొట్టన్నా.
దేశపాతి వెంకట్రావు అని చెప్తా ఉండా.
అన్నా, అన్న, ఒకసారి చూడండి అన్న, ఒకసారి చూడండి. Sir, sir, sir.
కిరణ్.
కట్ చేయ, కట్ చేయ.
అటు ముక్కాల ద్వారకానాథ్ గారు కానీ, పెద్దలు వెంకటేశ్వర గారు అందరూ కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని గత కొన్ని సంవత్సరాలుగా ఈ బ్యాడ్మింటన్ డెవలప్ కావడానికి, అదేవిధంగా ఎన్నో బ్యాడ్మింటన్ సంబంధించిన ఈవెంట్లన్నీ కూడా నెల్లూరులో జరగడానికి వీళ్ళందరూ కూడా ఎంతో ప్రయత్నిస్తున్నారు. మా వంతు కూడా సహకారం అందించడానికి ఎప్పటికప్పుడు వారితో ప్రయత్నిస్తున్నాం. ఇటీవల కాలంలో శాప్ చైర్మన్ రవి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వారితో కూడా ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ఈ స్టేడియంలో ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంకా కూడా దీన్ని డెవలప్ చేయాలా అని వారికి కూడా చెప్పాం. తప్పకుండా రాబోయే రోజుల్లో చేస్తామని వారు కూడా మాటిస్తున్నారు. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా, అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి పక్షాన వచ్చిన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి కానీ, పెద్దలు వెంకయ్య చౌదరి గారికి కానీ, మిగతా వారికి, ద్వారకానాథ్ గారికి కూడా అందరూ కూడా చెప్తున్నాం. ఈ స్టేడియంలో ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది. ఎప్పటికప్పుడు మా వంతున మేము ఈ స్టేడియానికి చేయడానికి కార్పొరేషన్ తరఫునైనా ఏదైనా చిన్న చిన్న ఏదైనా కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా మొగల్పాలెంలో కూడా స్టేడియం ఉంది, దాన్ని కూడా ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ స్టేడియానికి సంబంధించి ప్రత్యేకంగా ఈ బ్యాడ్మింటన్ ఈ కోర్టులకు సంబంధించి మనం కొన్ని చేసినట్టయితే, ఇంకా కూడా కొంత డెవలప్ చేసినట్టయితే చాలా మంచి. ఎందుకంటే ఇన్ని కోర్టులు ఉన్న ఎక్కడ కూడా లేదు. పెద్ద వెంటిలేషన్ అన్ని కూడా బాగున్నాయి కాబట్టి మీరు మేము అందరం కలిసి ప్రత్యేకంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి దృష్టికి తీసుకుపోయి విజయభాస్కర్ గారిని వేదిక మీద నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గాల పక్షాన కోరుతున్నాం, బ్యాడ్మింటన్ క్రీడాకారుల పక్షాన కోరుకుంటున్నాం, అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాం. ఎంతో కొంత కొంచెం శ్రద్ధ తీసుకుని, ఎందుకంటే గౌరవ మంత్రివర్యులు గారికి ఈరోజు ఎన్నో కోట్ల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ వస్తున్నాయి, మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. నెల్లూరు నగరంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నో స్పోర్ట్స్ కూడా ఈరోజు ఆయన డెవలప్ చేస్తున్నారు. నిజంగా కూడా చాలా సంతోషం. ఎంతో కొంత నెల్లూరు రూరల్లో కూడా కొంచెం దాంట్లో ఎంతో కొంత 10 పైసలు 20 పైసలు ఇవ్వని బ్యాడ్మింటన్ ఈ యేసుపారెడ్డి స్టేడియానికి ఎంతో కొంత సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వాలని, అది వారు కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలని విజయభాస్కర్ గారు కూడా ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ, అదేవిధంగా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.